పెళ్ళై ఆల్రెడీ పిల్లలున్న వ్యక్తులను పెళ్లి చేసుకున్న హీరోయిన్లలో ముందుగా మహానటి సావిత్రి, అతిలోక సుందరి శ్రీదేవి గుర్తుకొస్తారు. ఇక అదే పని చేసిన మరో సీనియర్ స్టార్ హీరోయిన్ కూడా ఉన్నారు. ఆమె ఎవరో కాదు, sarada. 90వ దశకం నుంచి sarada తల్లి పాత్రలతో పాపులర్ అయ్యారు. కానీ అంతకు ముందు ఆమె వాణిశ్రీ తరహాలో స్టార్ హీరోయిన్. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు లాంటి లెజెండ్స్ తో ఎన్నో చిత్రాల్లో నటించారు. అంతటి గుర్తింపు పొందిన sarada తన వ్యక్తిగత జీవితంలో మాత్రం తప్పటడుగులు వేశారు. తాను నటిగా రాణిస్తున్న సమయంలో సీనియర్ నటుడు చలంతో ఆమె ప్రేమలో పడ్డారు. అప్పటికే చలంకి పెళ్ళై ముగ్గురు పిల్లలున్నారు. అతని భార్య అగ్ని ప్రమాదంలో మరణించింది. దీంతో sarada చలంని ప్రేమించింది. తన పెళ్లిళ్ల గురించి sarada ఓ ఇంటర్వ్యూలో ఓపెన్ అయ్యారు. ప్రేమించుకునే సమయంలో చలం నన్ను బాగానే చూసుకునేవాడు. ప్రేమ గుడ్డిది కాబట్టి నాకు అప్పుడు ఏమీ అర్థం కాలేదు. నా వయసు కూడా 22 ఏళ్ళు. 1972లో sarada చలంని వివాహం చేసుకుంది. పెళ్ళైన మూడో రోజు నుంచే చలం అసలు రంగు బయటపడిందట. డబ్బు కోసమే అతడు నన్ను పెళ్లి చేసుకున్నాడు అని అర్థమైంది. షూటింగ్ సెట్స్ కి కూడా వచ్చి వేధించేవాడు. కొన్నిసార్లు కొట్టడానికి ప్రయత్నించాడు అంటూ sarada వాపోయారు. అతడి వేధింపులు భరించలేక విడిపోయినట్లుగా sarada పేర్కొంది. పెళ్లి విషయంలో మరోసారి కూడా ఈ మోసం జరిగింది. sarada చలంతో విడిపోయాక మలయాళీ బిజినెస్ మ్యాన్ ని పెళ్లి చేసుకుంది. అతడు కూడా కొద్ది రోజులు బాగానే ఉన్నాడు. నా డబ్బు పట్లే అతడి ఆసక్తి అని తర్వాత తెలిసింది. అతడి నుంచి కూడా విడిపోయినట్లు sarada తెలిపారు. saradaకు పిల్లలు లేరు. తన సోదరుల పిల్లలను ఆమె పెంచుకున్నారు. వారితోనే చెన్నైలో నివాసం ఉంటున్నారు. sarada ఎన్నో వందలాది చిత్రాల్లో నటించారు. ఆమె చివరికి తెలుగులో నటించిన చిత్రాల విషయానికి వస్తే chiranjeeviకి తల్లిగా స్టాలిన్ చిత్రంలో, ప్రభాస్ కి తల్లిగా యోగి చిత్రంలో, venkatesh కి తల్లిగా సంక్రాంతి చిత్రంలో నటించారు. ఇక అదే విధంగా సుకుమారుడు అనే చిత్రంలో కూడా నటించారు.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv. Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.